హాయ్ అండి, welcome back to our channel M K R. ఈరోజు వచ్చేసి అయితే శ్రీ లలిత త్రిపుర సుందరి అమ్మవారి ఆలయంలో జరుగుతున్న పుష్పార్చన అండి. నేను ఇంతకుముందు చెప్పాను కదండి, మా ఫ్రెండ్ వాళ్ళ ఏరియాలో ఈ అమ్మవారికి కోటి కుంకుమార్చన జరుగుతుందని చెప్పాను కదా, ఆ అమ్మవారి గుళ్ళోనేనండి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను ఫ్లవర్స్ అన్నీ రకరకాల పువ్వులు తీసుకొచ్చారండి అమ్మవారి అర్చనకైతే. తామర పువ్వులు అయితే నూట ఎనిమిది తీసుకొచ్చారండి. అవి అయితే దండ కుచ్చుతున్నారు, అవి కూడా చూపిస్తాను. చాలా పూలు ఉన్నాయండి. చామంతులు, గులాబీలు. గులాబీలలో రెండు రకాలు తీసుకొచ్చారండి. ఒకటేమో రెడ్ కలర్ అండి, ఒకటేమో పింక్ కలర్ అండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఆడవాళ్ళైతే ఎంతో ఆనందంగా సంతోషంగా అమ్మవారి సేవలో అయితే మునిగిపోయారండి. ఎంత ఆనందంగా అనిపిస్తుందంటే ఇలా ఆడవాళ్ళందరూ కలిసి అమ్మ సన్నిధానంలో అమ్మకి ఇలా సేవ చేయడం నిజంగా వాళ్ళ అదృష్టం అండి. ఆ చల్లని తల్లి వాళ్ళందరినీ చల్లగా కాపాడాలని అయితే నేను కోరుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి అమ్మవారికైతే పూలైతే దండలు కావలసినన్ని రకాల పూలన్నీ సమకూరుస్తున్నారండి. అన్నీ మిక్స్ అయ్యాయనేసి దేనికి దానికి మందారాలకు మందారాలు, గులాబీలకు గులాబీలు, చామంతులు ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క బుట్టలో సదురుతున్నారండి. తను పట్టుకుంది చూసారా, గ్రీన్ కలర్ ఆకులతో ఎల్లో కలర్ ఫ్లవరు. దాని పేరైతే నాకు ఐడియా లేదండి. ఇది ఎక్కువ భద్రకాళి గుళ్ళో అమ్మవారి టెంపుల్లో అయితే ఉంటుందనేసి చెప్తారండి. ఇక్కడ వచ్చేసి చామంతులు ఉన్నాయి, ఎల్లో కలర్, వైట్ ఇవన్నీ ఉన్నాయండి. ఒకటి ఉంది, ఒకటి లేవని అయితే లేవండి. ఇప్పుడైతే పంతులు గారు తీస్తున్న దండ చూడండి, లిల్లీలతో అసలు ఎంతో అందంగా ఉందండి ఆ మాల అయితే. చల్లని తల్లికి అసలు ఎంత బాగుందండి ఆ మాల, చూస్తూ ఉంటేనే అలా చూడబుద్ధి అవుతుంది. ఇప్పుడైతే వచ్చేసి మీకు ఒకసారి మళ్ళీ ఫ్లవర్స్ని అయితే చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి దగ్గర నుంచి పింక్ కలర్ రోసెస్, ఇవి వచ్చేసి దవనంతో అల్లిన విరజాజులు, సన్నజాజులు అండి. అలాగే ఇక్కడ ఒక ప్లేట్లో మందార, ఒక ప్లేట్లో వచ్చేసి చామంతి వైట్ ఎల్లో, నూరు వరాలు. మందారాలలో పింకు, రెడ్, వైలెట్ వైలెట్ ఇంకొచ్చేసి గంధం కలర్ అండి. నేను చెప్పిన ఫ్లవర్స్ ఇవేనండి. వీటిని ఏమంటారో నాకైతే తెలియదు. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.